Praise the Lord. దేవుని నామానికే మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథముల నుండి సామెతల పుస్తకము 16వ అధ్యాయం 16వ వాక్యం. అపరంజిని సంపాదించుకున్నట్టు కంటే జ్ఞానము సంపాదించుకుంటా ఎంతో శ్రేష్టము. అపరంజి అంటే మనందరికీ తెలుసు, స్వచ్ఛమైన బంగారం. బంగారాన్ని, డబ్బుని, ఈ లోకంలో ఆస్తిపాస్తుల్ని వీటన్నిటినీ సంపాదించుకున్నట్టు కంటే జ్ఞానమును సంపాదించుకుంటే ఎంతో శ్రేష్టమని బైబిల్ చెప్తుంది. ఈ లోకంలో చాలామంది డబ్బుని, ధనాన్ని, బంగారాన్ని, ఆస్తిపాస్తుల్ని ఎలా సంపాదించుకోవాలని ప్రయాసపడుతూ ఉంటారు, సంపాదించుకోవాలని ఆశ కలిగి ఉంటారు. మంచిదే. కానీ దానికంటే ముందు జ్ఞానాన్ని సంపాదించుకోమని బైబిల్ చెప్తుంది. జ్ఞానం అంటే ఈ లోక సంబంధమైన జ్ఞానం కాదు. ఈ లోక సంబంధమైన జ్ఞానం దేవుని దృష్టికి వెర్రితనమని మొదటి కొరింథీ 1:20, అదే మొదటి కొరింథీ 3:19లో రాయబడి ఉంది. ఈ లోక సంబంధమైన జ్ఞానంతో మనం ఎన్ని సంపాదించుకున్నా ఒకానొక దినాన్న వాటన్నిటిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అవి మనతో శాశ్వతకాలం ఉండవు. అందుకనే యేసుక్రీస్తు వారు అన్నాడు మత్తయి సువార్త 16:26లో, ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణము పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము? ఈ లోకంలో నువ్వెన్ని సంపాదించుకున్నా నీ ప్రాణాన్ని నువ్వు దక్కించుకోకపోతే, అంటే నీ ప్రాణాన్ని నిత్య నరకానికి వెళ్ళకుండా దక్కించుకోకపోతే నువ్వెన్ని సంపాదించినా వ్యర్థము. అందుకని ఈ లోక సంబంధమైన జ్ఞానంతో మనం ఎన్ని సంపాదించుకున్నా పరలోకాన్ని చేరుకోలేం. పరలోకాన్ని చేరుకోవాలంటే పరలోక సంబంధమైన జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం ఎవరిస్తారంటే పరలోకంలో ఉన్న దేవుడు ఖచ్చితంగా మనకి ఇస్తాడు. యాకోబు 1:5లో యాకోబు అదే అన్నాడు, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల వాడు దేవుణ్ణి అడగవలెను, దేవుడు అతనికి ఇచ్చునని. సొలొమోను అయితే సామెతలు 2:6లో యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడని చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి లోక సంబంధమైన జ్ఞానం కాదు, కానీ మనకే ఆత్మ సంబంధమైన జ్ఞానం కావాలి. అంటే పరలోక సంబంధమైన జ్ఞానం, దేవుని జ్ఞానం కావాలి. ఆ దేవుని జ్ఞానంతో ఉన్నప్పుడు మనం వీటిని సంపాదించుకోవాలో, మనం దేన్ని దాచుకోవాలో, మనం ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో మనకు పరిశుద్ధ లేఖనం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. కాబట్టి ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని మనం సంపాదించుకుంటే శాశ్వత కాలం పరలోకంలో దేవుని యొద్ద మనం నివాసం చేస్తామని, దుఃఖమైన, ఏడుపైన, బాధైన, కన్నీరైనా, నిట్టూర్పైన అక్కడ ఉండవని, అది కేవలం పరసంబంధమైన జ్ఞానంతో అది సాధ్యమవుతుందని, ఈ లోక సంబంధమైన జ్ఞానంతో మనం జీవిస్తూ ఎన్ని సంపాదించుకున్నా ఒకానొక దినాన మరణించి నిత్య నరక శిక్షకు వెళ్ళిపోవాలని, దివారాత్రులు అక్కడ బాధపడాలని, వేదన చెందాలని, కన్నీరు కార్చాలని, ఏడుస్తామని బైబిల్ చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. అందుకనే ఈ లోక సంబంధమైన జ్ఞానంతో మనం పరిశుద్ధంగా బ్రతకాలంటే మన వల్ల కాదు.
ఆత్మ సంబంధమైన జ్ఞానంతో మనం బ్రతికితే ఖచ్చితంగా మనం పరలోకం చేరుకుంటాం. ఎందుకంటే సామెతలు 24:5లో జ్ఞానము గలవాడు బలవంతుడిగా ఉంటాడని చాలా స్పష్టంగా రాయబడి ఉంది అందులో. అంటే ఆత్మ సంబంధమైన, పరలోక సంబంధమైన జ్ఞానం కలిగిన వాడు బలవంతుడిగా ఉంటాడు. పాపంలోకి వెళ్ళడు, సాతాను చెరలోకి వెళ్ళడు, సాతాను చేతిలో చిక్కుకోడు, సాతాను హస్తంలో, కబంధ హస్తంలో చిక్కుకోకుండా తనను తాను భద్రంగా కాపాడుకుంటాడు ఆత్మ సంబంధమైన జ్ఞానం కలిగిన వాడు. అందుకనే ఆత్మ సంబంధమైన జ్ఞానం మనకు చాలా అవసరం. ఈ లోక సంబంధమైన జ్ఞానంతో ఉండి మనం మరణించి నిత్య నాశనానికి వెళ్ళిపోయే కన్నా ఆత్మ సంబంధమైన జ్ఞానం కలిగి ఉండాలని బైబిల్ చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. దేవుడు అదే అంటున్నాడు. యెషయా గ్రంథం 5:13లో నా ప్రజలు జ్ఞానము లేకయే చెరపట్టబడిపోతున్నారు అన్నాడు. దేవుని జ్ఞానం లేక మనుషులు సాతాను చెరలో ఉండిపోతున్నారు, వాడి కబంధ హస్తాల్లో ఉండిపోతున్నారు. పాపంలో, లోకంలో బ్రతుకుతూ వారి జీవితాలను పాడు చేసుకుంటూ నిత్య నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నారు. అందుకనే జ్ఞానం, పరలోక సంబంధమైన జ్ఞానం కావాలి మనకి. హోషేయ 4:5లో నా జనులు జ్ఞానము లేకయే నశించుచున్నారన్నాడు. అంటే నశించిపోతున్నారు, నిత్య నరకానికి వెళ్ళిపోతున్నారని. అందుకనే మనకి పరలోక సంబంధమైన జ్ఞానం కావాలి. అది దేవుని యొద్ద ఉంది. మనం దేవుని అడిగితే ఆ జ్ఞానాన్ని మనకిస్తాడు. ఇట్టి జ్ఞానమును, దేవుని కృపను మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.